సో రైతులందరికీ నమస్తే, మీరు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపూర్ సంతలో అయితే ఉన్నామండి. అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుంది. ప్రతి శనివారం ఉదయం 4 గంటలు 3 గంటల నుంచే సంత స్టార్ట్ అయిపోతుంది అనమాట. బట్ వచ్చేసి ఇక్కడికి పిల్లలు అన్నీ కూడా 6 గంటలకైతే వచ్చేస్తాయి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము చిన్న చిన్న పిల్లలు ఏ విధంగా ఉన్నాయో వాటి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. సో సంత వచ్చేసి మన అనంతపూర్ టు గుత్తి వెళ్ళే హైవేలో లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి పిల్లల బేరాలు కూడా ఇక్కడ మన బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి బేరాలు కూడా ఎలా జరుగుతున్నాయి, తర్వాత పిల్లలు ఎంత దొరుకుతున్నాయి మొత్తం కూడా తెలుసుకుందాం రండి. సో పిల్లలు వచ్చేసి చూడు మనకి ఇక్కడ తీసుకొచ్చాడు అనమాట. 2-3 పిల్లలు తీసుకొచ్చాడు. ఎంత అంటే నా పిల్ల?
3000.
నల్ల పిల్ల, పొట్లే గొర్రె? పొట్లి పిల్ల. సో పొట్టి పిల్ల అంట 3000 చెప్తున్నాడు. ఒకసారి బేరం కూడా జరుగుతూ ఉంది, ఇది చూద్దాము ఎంత తీసుకుంటారు, ఎంత దిగుతుంది అని చెప్పింది. సో అటు సైడ్ ఇంకొక కూడా పిల్ల ఉంది, చూపిస్తాం. తీసుకుంటేనా ఎంతకే చూపి ఇట్లా. సో ఈ పిల్లని కొనుక్కున్నాడు. ఎంతకేనా? సో ఇంకా ముందర చాలా చూపిస్తానండి.
ఎంత నువ్వు రెండు? నోరి నాకు ఒకటి.
8.5 చెప్తున్నా జొన్న.
8500 చెప్తున్నారండి, 8500. 8500 రూపాయలు వెళ్తావు రేటు. 8500 చెప్తున్నారు. సో ఇది వచ్చేసి మనకి సంతలోకి వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ చూసుకుంటే మీకు ఇంకా పిల్లలు చాలా ఉంటాయి అనమాట. చూడండి అక్కడ ప్రతి ఒక్కరి చేతిలో పిల్లలు అయితే ఇక్కడ దొరుకుతాయి మీకు. సో చూపిస్తాను చూడండి. ఎంత చెప్పినారు మా ఈ రెండు? 4000 వచ్చేసి రెండు కూడా మనకి 4000తో చెప్తున్నారండి. 4000, 4000 రూపాయ బోల్రీ. ఎంత చెప్పినా ఒక పిల్ల? జత 6000. సో వచ్చేసి మనకి జత 6000 దాకా చెప్తున్నారండి, 6000. 6000 రూపాయ బోల్రీ జోడా. అంటే కొంచెం పెద్ద సైజు పిల్లలు ఇవి, మీడియం సైజు పిల్లలు, అందుకే రేట్ ఆ విధంగా ఉందన్నమాట. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కరి చేతులలో చూడండి మీకు పిల్లలు.
ఎట్లా చెప్పినా అన్న ఇవి రెండు? ఎట్లా పెట్టినా పిల్ల? ఎట్లా చెప్పినా అన్న ఒక పిల్ల? జత 5,000. పోతులా మరకలా? అన్ని పోటాయిలా?
యూట్యూబర్సా మీరు?
యూట్యూబర్. ఏట చెప్పినా? చిన్నపిల్లలు ఎంత చెప్పినా?
ఒకటి 2300 చెప్పినాంనా.
సన్న పిల్ల
చిన్నపిల్లలే 2300 చెప్పిన.
ఇది పెద్ద సైజు
పెద్దవైతే 8.5 చెప్పినాం అవి జత.
జత.
మళ్ళా
ఏమట్లా అంత రేటు ఉందా పిల్లలు?
పిల్లలు నా పొట్టేళ్ళు.
పోట్ల పిల్లలు. ఎవరి పిల్లలు? గుత్తియా? Okay okay. So చూడండి పిల్లలు అన్నీ కూడా మనకి దాదాపు 5,000 చెప్తున్నట్టు జత రెండు పిల్లలు.
సరిపోతుంది పట్టు తీసుకో.
బేరాలు జరుగుతుండే ఆయన దగ్గర కూడా. అన్నీ కూడా పొట్టి పిల్లలు అంట. సో తీసుకుంటూనే ఉన్నారు. 1500 1500 ఇస్తా అన్నాడు.
ఒకటే మాట అడిగినా.
సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపూర్ సంతలో ఉన్నామండి. సో ఇది చూసుకోండి, ఇదంతా కూడా బయట అనంతపూర్ సంత పిల్లలు అయితే వ్యాపారం జరుగుతూనే ఉంది. సో ప్రతి పిల్లలు వచ్చేసి జత 5,000, 4,000, 4,300, 5,000 అట్లా దాకా అయితే ఉన్నాయి. సో ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మొత్తం అన్ని కూడా ప్రతి ఒక్క చేతిలో పిల్లలు అయితే అవైలబుల్ ఉంటాయి. సో మన సంతను అయితే విజిట్ చేయండి, ప్రతి శనివారం జరుగుతుంది గుత్తి రోడ్లో అనంతపూర్. ఏమంటారా తగలేదా? సో ఇంకా చూద్దాం, ఇంకా ఇక్కడ కూడా బేరాలు జరుగుతూనే ఉన్నాయి. మూడు ఉన్నాయి. ఎట్లా చెప్పినావుపా? అమ్మాయిది కాదా? సో ఇంకా చూద్దాం పక్కన. ఎట్లా చెప్పినా? రెండు 8.5. సో 8.5 చెప్తున్నా అంటే రెండు 8,500, 2,500 రూపాయలు ధర. ఏనా ఎట్లా చెప్పిన పిల్లలు ఈ రెండు? ఎంత చెప్తానో పిల్లలు రెండు? 3,000. సో పోతులా మరకలా? మరకలా. సో ఈ రెండు వచ్చేసి మరకలు వచ్చేసి 3,000 చెప్తాను. జస్ట్ వీడియోలే, యూట్యూబ్ ఇది యూట్యూబ్లో వస్తుందిలే వీడియో వస్తుందిలే, యూట్యూబ్లో వస్తుంది.
యూట్యూబ్లో పెట్టి బాగా పెట్టా మంచిలే.
3,000 చెప్తున్నానండి పిల్లలు. ఇంకా ఇది చూస్తే మనకి పిల్లలు అన్నీ కూడా చాలా ఉన్నాయి, పొట్ల పిల్లలు అన్నీ కూడా. ఎట్లా చెప్పినా చెల్ల జత పిల్లలు అయ్యా?
జత 7.5 చెప్పిన, 7,000 చెప్పిన.
పొట్టి పిల్లలా? 7,000. ఏం పిల్లల రేట్లు ఎక్కువ ఉన్నాయా? పిల్లల రేట్లు ఎక్కువ ఉన్నాయా? సో పిల్లలు వచ్చేసి మనకి దాదాపు 7,000తో చెప్తానండి ఒక్కొక్కటి. దీని దగ్గర చాలా పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. సో ఇంకా మనుషుల దగ్గర ప్రతి ఒక్కటి కూడా చాలా చాలానే ఉన్నాయి. ఇవి మేక పిల్లలు ఎట్లా చెప్తాడు?
నాకు పిల్లలు 8.5 చెప్పిన. 8.5.
8.5. సో మేక పిల్లలు చూసుకుంటే మనం 8.5 చెప్తున్నాడు అండి. పొట్టి పిల్లలు చూసుకుంటే 7. ఫుల్ రేట్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరి చేతిలో కూడా చూసుకుంటే పిల్లలు అయితే ఉన్నాయి.
చూద్దాం. ఎట్లా చెప్పినా అన్న పిల్ల? నాకు పిల్ల
7,000 చెప్పినా జత.
జత 7,000. సో జత తీసుకుంటే మనకి 7,000 దాకా చెప్తున్నానండి. 7,000, 7,000, 7,000 రూపాయలు బోర్డ్రి. 7,000 వెళ్తారు. రేట్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి. ఎట్లా చెప్పినా జత?
పిల్లలా? మూడా నాలుగా?
ఓ జత ఎట్లా చెప్పినావు?
జత 4,000.
జత 4,000. ఏం రేట్లు పై పైకే ఉన్నాయి ఈడ? రేట్లు అంతేనా ఈడ, తగ్గవా?
తగ్గవు.
అంతే. సో జత చూసుకున్నట్టయితే మనకి 4,000 చెప్తున్నా అండి. 4,000, 4,000 వెళ్తారు. పిల్లలు బాగానే, పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. అవునా? ఎంత చెప్పినావు?
6,000.
6,000 చెప్పినావా ఈ రెండు? సో ఇవి వచ్చేసి మనకి జత రెండు 6,000 చెప్తానండి. 6,000, 6,000 వెళ్తారు. 6,000 రూపాయలు బొల్లి చూడ. ఇంకా ఈ పక్క కూడా ఉన్నాయి, చూద్దాం, మీకు చూపిస్తా. తర్వాత పిల్లలు కూడా అందరి చేతిలో చూసుకుంటే పిల్లలు కూడా చూడండి. ఎట్లా చెప్పినా జత? ఏ జత పిల్లలు?
యాభై కాదు సమయ. ఆ పిల్లల అమ్మల పిల్లలు 3,800.
3,800.
పోతాను ఒక్క నిమిషం.
సో 3,800 అయితే చెప్తానండి. 3,800.
ఏం ఫోటో చూపిస్తావా?
ఫోటో యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది స్వామి.
చూడు సార్.
సో పిల్లలన్నీ కూడా చూడు, ఫుల్ ఉన్నాయి అన్నీ. బయట బయట అమ్మేస్తారు అనమాట. పిల్లల్ని కూడా బయట అమ్ముతారు, లోపలైతే అసలు అమ్మరు అనమాట. లోపల దొరకవు అవన్నీ కూడా మనకి ఇక్కడే అయిపోతాయి. సరే, ఇక్కడ కూడా రేట్లు ఉన్నాయి, కనుక్కుందాం. ఎంత చెప్పినా జత? ఇవి జత ఎట్లా చెప్పినారు?
5,000.
జత 50నా? సో జత వచ్చేసి 5,000తో చెప్తానండి. 5,000, 5,000 రూపాయలు బోల్రీ. 5,000 వెళ్తారు, 5,000 రూపాయలు బోల్రీ. సో ఏ జోడి ఎత్తుకున్నా కూడా 5,000 చెప్తున్నారు. సో ఇది మన అనంతపూర్ సంత బయట పిల్లలది. ఇంకా లోపలైతే మనకి పెద్ద పెద్ద పిల్లలు అయితే అన్నీ కూడా ఉంటాయి, పెద్ద పెద్ద పొట్టేళ్ళు, గొర్రెలు అన్నీ కూడా. ఒకసారి అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం పోండి. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్తో మళ్ళీ కలుస్తాను.